Hi, I'm Black Patty from UK.
నమస్తే అండి.
Hey, what's this? Develop your culture, yeah? Give him shake hand.
Adirindi touch. Nice girl. See you, bye.
Lucky girl.
చెయ్యంత నొక్కి పెరసడు వెధవ.
Friends, చూసారుగా, మిడిల్ క్లాస్ మాధవి మంచి డ్రెస్ వేసి ర్యాంప్ మీద నడిపిస్తే మోడల్ మాధవిగా మారిపోతుంది. తన ద్వారా ఎంత సంపాదించుకోవచ్చో మీకు బాగా తెలుసు.
ఎంత చెప్పాలనుకుంటున్నారు?
వెల్, మీ ఆఫర్స్ చెప్పండి, నచ్చితే ఓకే అంటాను.
25, 25, 25, 30, 30, 50, 50, 50, 60, 60,
60.
1 lakh.
Okay, thanks. Thank you. Rekha, మాధవిని తీసుకురా.
Madam.
See Madhavi, Dilsukh Nagar aunty.
నమస్తే అండి.
Malakpet aunty.
నమస్తే.
నమస్తే.
Koti aunty.
నమస్తే.
నమస్తే.
Khairatabad aunty.
నమస్తే.
Ameerpet aunty. ఇదిగో కూకట్పల్లి ఆంటీ.
నమస్తే అమ్మా.
నమస్తే అండి. మేడం ఒకసారి.
Excuse me.
Madam, నాకేంటో భయంగా ఉంది. మీరేమో కల్చర్ కల్చర్ అని మొహమాట పెడుతున్నారు. నేను ఈ జాబ్ చెయ్యను మేడం, బుద్ధిగా చదువుకుంటాను. నాకెందుకో ఈ వాతావరణం కూడా నచ్చలేదు. ప్లీజ్ మేడం, నేను ఇంటికి వెళ్ళిపోతాను.
పిచ్చి మాధవి, అనవసరంగా ఏదో ఊహించుకొని భయపడుతున్నావు.
వద్దు మేడం, నేను 3 రోజులకు డ్రెస్సే వేసుకుంటాను. తాషాబల్లా, నాకు ఈ తాషాబల్లా లైఫ్ వద్దు మేడం, ప్లీజ్, నేను వెళ్ళిపోతాను.
ఆగు, ఎక్కడికి వెళ్తావు? వేలం అయిపోయింది, మనీ కూడా ముట్టింది. ఇదిగో 10,000 అడ్వాన్స్. కూకట్పల్లి అంటే దగ్గర నీ జాబ్. చెడు, ఇక్కడికి రావటం వరకే నీ ఇష్టం. ఒక్కసారి వచ్చాక మళ్ళీ వెళ్ళటం కుదరదు. మర్యాదగా వెళ్ళి జాబ్లో జాయిన్ అయిపో. చూడు, బాగా చూడు. నీకన్నా ముందుగానే దీనిలో ఒక సెట్ మీ ఇంటికి చేరుతుంది, ఆ తర్వాత నెట్లోకి చేరుతుంది. బాగా ఆలోచించుకో. చెప్పిన మాట విన్నావంటే బాగుపడతావు, సుఖపడతావు. ఓకే? <laughs> Cheers.
Cheers.
వస్తున్నా వస్తున్నా. హలో, కట్ అయిపోయింది.
అడ్డపట్టు, అది నా పర్సనల్ ఫోను, ఎత్తావంటే తిత్తి తీస్తా. తప్పగా ఏద్దామ్మా. వెధవ జీవితం బొత్తిగా ప్రైవసీ లేకుండా పోతుంది. ఇల్లు తగలబోయేటప్పుడు మోగే ఫైర్ ఇంజిన్ గంటలకి ఈ వెధవ ఫోను రింగులకి బొత్తిగా తేడా లేకుండా పోతుంది. ఎవరిది మిస్డ్ కాలు? అమ్మో భీమశంకరం!
అమ్మో భీమశంకరం కాదు, నీ చేత బాబోయ్ భీమశంకరం అనిపిస్తారు.
నమస్కారం అండి. అలాగే కూర్చోండి.
కూర్చుంటానులే, వచ్చాక కూర్చోక చస్తానా? నువ్వు కూడా కూర్చొని తగలడు.
అయ్యా
బస్సు దిగిన తర్వాత అసలు ఆఫీసులో ఈ పిచ్చి శాస్త్రి గాడు ఏదో ఒకటి లేవయ్యా, మధ్యలో అడ్డం రాకు, రోజు దెబ్బ తింటుంది.
రామశాస్త్రి సార్, అలాగే.
పిచ్చో పుచ్చో అసలు ఆఫీసులో ఉన్నాడా లేదా అని ఫోన్ చేస్తే ఎత్తవేమిటయ్యా? ఆఫీసులో ఎవరితనైనా చెట్టముండను దాచుకుని ఏమైనా అనుభవిస్తున్నావా?
అది
నువ్వు అసలే ముదిరిపోయిన బెండకాయ లాంటి బ్రహ్మచారివి, ఎంతకైనా దుగుదువు. అలా తల కొట్టుకుని చావకయ్యా, మా అమ్మాయి పెళ్ళయ్యాక చద్దుగానిలే.
ఆ మాత్రానికి వస్తారటండి. అవతల 25 మంది పెళ్లి చేయవలసిన వాళ్ళు ఉన్నారు. అందులో నా పర్సన్ కూడా ఉందనుకోండి. ఇదిగో ఈ లక్ష్మీపతిని లైన్ లో పెట్టాను. మీ చిన్నమ్మాయిని మాత్రమే చేసుకుంటాడట. తర్వాత ఫోన్ కల్పిస్తాను, మిగతా విషయాలు మీరు మాట్లాడుకోండి.
కలుపు కలుపు.
అలాగే.
హలో
అయ్యా లక్ష్మీపతి గారు, ఎదురుగా భీమశంకరం గారు ఉన్నారు. ఇదిగో మీరే స్వయంగా మాట్లాడుకోండి.
Hello,
I'm Black Patty from UK.
బాబు, నా పేరు భీమశంకరం, నమస్తే.
Who is Babu? I'm Black Patty from UK.
ఏం పాటి?
Black Patty.
అబ్బా, ఆ పాటి పాటి ఏమిటయ్యా చెక్క పెట్టేలాగా? లక్షణంగా లక్ష్మీపతి అని పేరు పెట్టుకుని పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోండి. ఏదో ఫోటోలో కుర్రాడు బాగానే ఉన్నాడు అనుకున్నాను కానీ బొత్తిగా వాక్శుద్ధి ఉన్నట్టు లేదే.
Thanks మామగారు. ఆయాసం కూడా అప్పుడప్పుడు మంచి పని చేస్తుంది. డైరెక్ట్గా లైన్లోకి వచ్చేద్దాం. కట్నం ఎంతో చెప్పండి.
డైరెక్ట్ గా రంగంలోకి వచ్చేసాడు. ఎంతైనా ఎన్ఆర్ఐ కదా, ఫాస్ట్, యమ ఫాస్ట్. బాబు 3 3
ఆడపడుచు లంచనం కాదండి, నా రెమ్యునరేషన్ అడుగుతున్నాను.
అంటే ఆడపడుచు కూడా ఉందా?
ఒక్కరు కాదు, 5గురు ఆంటీలు.
అబ్బో సరే నువ్వే చెప్పు.
15,
అమ్మో సారీ, కొంచెం ఎక్కువగానే ఉంది బాబు.
5, 4.
ఇదిగో చూడండి, నేను ఒక మాట చెప్తాను, 3.5 inclusive of all taxes.
Okay okay. 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ రామశాస్త్రి గారికి ఇవ్వండి.
అలాగే
అలాగే ఫోన్ కూడా ఇవ్వండి.
ఇవ్వండి. హలో.
హలో రామశాస్త్రి గారు, ఆ 1,00,000 రూపాయలు తీసుకోండి.
అలాగే.
ఓకే.
అయ్యా
ఇదిగోండి 1,00,000 రూపాయలు అడ్వాన్స్. సోమవారం నిశ్చితార్థానికి వచ్చేయండి. మళ్ళీ పెళ్లి చూపులు, వాడు పచ్చి బదలు, వాడు సీట్స్ మింగడాలు ఇవన్నీ వద్దు. నేను బయలుదేరుతున్నాను. ఇదిగో ఈ ఫోటో తీసుకెళ్తున్నాను. ఇంట్లో ఆడవాళ్ళు చూసి చావాలి కదా.
అలాగే అలాగే.
10 లక్షలు పెట్టినా దొరకని ఎన్ఆర్ఐ సంబంధం అదృష్టం బట్టి ఎవరికి?
ఎవరికి?
మన లక్ష్మికే 3.5 లక్షలకే తెగిపోయింది.
మన లక్ష్మికా?
దాని ముఖాన బొట్టు పెట్టి చావలేదే.
అబ్బా, చిన్నపిల్ల కదండి, వదిలేయండి.
చిన్నపిల్ల అయితే బొట్టెట్టకూడదా? అలా అయితే బట్టలు వేయడం కూడా మానేయండి.
సర్లే సర్లే. కుర్రాడు విజయనగరం లుబ్ధావధానులు గారి మనవడు, లండన్లో పుట్టి పెరిగాడు. నిఖార్సైన సంబంధం.
మా ఊళ్ళో కూడా సైకిల్ ప్యాచీలు వేసుకున్న వాళ్ళు అది సిటీకి వచ్చి మళ్ళీ తిరిగి వచ్చాక లండన్ నుంచి వచ్చానే అన్నారని చెప్పి పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు.
మా ఫ్రెండ్ కూడా ఇలా ఎన్ఆర్ఐ నమ్మి మోసపోయింది.
ఆడు మా ఊరోడు అయి ఉంటాడు.
నువ్వు నోరు మొయ్యవే కుజ దోషందానా. నీ మాటలు విన్నావంటే దీనికి పిల్లలుగానే వయసు కూడా దాటిపోతుంది నీలాగే.
అదేంటండి ఎప్పుడు చూసినా దాన్ని ఆడిపోసుకుంటూ ఉంటారు?
నువ్వు మధ్యలో అడ్డం రాకు, కుజ దోషందాన్ని కన్నదానా. అసలు ఫోటో చూడవయ్యా, పేరు కూడా సలక్షణమైన పేరు, లక్ష్మీపతి. నవ్వ నవ్వ నవ్వ.
ఈడు ఎన్ఆర్ఐలో లేడే, పాత ఇనప సామాన్లు అమ్మే వాళ్ళలో ఉన్నాడు. అయ్యో చూసుకోండి మీ అల్లుడిని.
లక్ష్మి ఇంకా చిన్నపిల్లే కదండి, అప్పుడే దానికి పెళ్ళేంటి?
ఇక బ్రేకులు వెయ్యాలని దొడకు. ఏ నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు చిన్నపిల్లవేగా, కాపురానికి రాలేదా, పిల్లల్ని కనలేదా?
ఈయన తట్టుకోలేదా? మీరు ఎన్నైనా చెప్పండి అత్తయ్య గారు, నాకు ఎన్ఆర్ఐల మీద నమ్మకం లేదు. ఈ మధ్య కొంతమంది 2-3 పెళ్లి కూడా చేసుకుంటున్నారు. ఆ దేశాల్లోనేమో ఉద్యోగాలు తీసి గెంటేస్తున్నారు.
బాగా చెప్పావయ్యా గిరీష్.
బాగా చెప్తాడు, చెప్పకే. నువ్వు నోరు మొయ్యవయ్యా గిరీశం. అందరూ నాకు చెప్పేవాళ్లే తయారయ్యారు. ఆ లిస్టులో నువ్వు కూడా చేరిపోయావు. ఎవరెన్ని చెప్పినా గాని అడ్వాన్స్ ఇచ్చేశాను. అనుకున్న టైంకి అయి తీరుతుంది పెళ్లి. రేపు 6నే నిశ్చితార్థం.
డెవలప్ అయిపోయిందిరా.
హాయ్ హాయ్ మాధవి, నువ్వేనా?
Wow, middle class Madhavi heroine లో తయారైందా? What a great.
Yeah, new Madhavi.
Okay okay, నాకు పెళ్లి ఫిక్స్ అయింది. 6th engagement.
Congratulation.
Okay
okay, bye. లక్ష్మీపతిలా ఉన్నాడే, ఈ విధవతో నా లక్ష్మి పెళ్లి.
నా సంగతి తెలుసుగా, తేడా వస్తే ఫినిష్.
నమస్తే మేడం.
కూర్చోండి.
మెడికల్ రిప్రజెంటేటివ్ గా పరిచయం చేసుకుని 2 సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్నాడండి. 6 నెలల నుండి కనపడడం లేదు. పేరు సురేష్. ఈడియట్.
అమెరికాలో ఉద్యోగం అన్నాడు. బోలెడు కట్నం కూడా ఇచ్చాం. వెళ్ళి వీసా పంపిస్తానన్నాడు. వీసా లేదు, అసలు మనిషే రాలేదు. పేరు రామకృష్ణ అండి.
బాల్నగర్ లో ఇండస్ట్రీ ఉందన్నాడండి. రోజు నాకు బస్ స్టాప్ లో లిఫ్ట్ ఇచ్చేవాడండి. నాకు ఎవరూ లేరండి. కూడబెట్టిన 1,00,000 రూపాయలు ఇచ్చానండి. యాదగిరిగుట్టలో పెళ్లి కూడా చేసుకున్నాం. 3 నెలల నుంచి కనిపించట్లేదు. పేరు రెడ్డప్ప.
పోలీస్ కంప్లైంట్ ఇవ్వకపోయారా?
వెళ్ళాకే తెలిసిందండి ముగ్గురిని మోసం చేసింది ఒక్కడేనని. మీ సంస్థ గురించి, మీరు చేసే సోషల్ వర్క్ ఫర్ ఉమెన్ గురించి చెప్పారండి. మిమ్మల్ని కలిసి ఫర్దర్ స్టెప్స్ గురించి డిస్కస్ చేద్దామని వచ్చామండి.
ఫ్యూచర్లో ఇంకెన్ని పెళ్లిళ్ళు చేసుకుంటాడో
నిత్య పెళ్లి కొడుకు, కోసేయాలి ఇలాంటి వాళ్ళని. వాడి ఫోటో మీ అడ్రస్ ఇచ్చి వెళ్ళండి.
ఒరే అడ్డపట్టు, వినపడుతుందా?
సార్ వినపడుతోంది.
ఎత్తు మరి.
అలాగే.
హలో
హలో,
పెళ్లిళ్ల బ్రోకర్ రామశాస్త్రి గారున్నారా?
ఎవర్రా?
అయ్యా అయ్యా మధురవాణి గారండి.
అమ్మా.
ఏమయ్యా రామశాస్త్రి?